కింద మాటల్లో ఏమని రాయబడదంటే పద్నాలుగో వచనం చూడండి. లోతు అబ్రహామును విడిచి పోయిన తర్వాత, ఎప్పుడైతే ఈ దుష్ట సాంగత్యం చేస్తున్నటువంటి వ్యక్తి అబ్రహామును విడిచి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే లోకానుసారంగా ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి అబ్రహామును విడిచి వెళ్ళిపోయాడు, ఎప్పుడైతే శారీరకమైనటువంటి ఆలోచనలు ఆయన గుంపులో విడిచి వెళ్ళిపోయాయో, ఆయన కలిగినటువంటి సమస్తములో నుండి వెళ్ళిపోయిందో, ఏ అపరిశుద్ధత అయితే వెళ్ళిపోయిందో, అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు లేచి నువ్వు కళ్ళెత్తి చూడు, ఇప్పుడు లేచి నువ్వు కళ్ళెత్తి చూడు. పద్నాలుగు చూడండి. లోతు అబ్రాహాము విడిచి పోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కనులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణము తట్టు, తూర్పు తట్టు, పరమ తట్టు చూడు. ఎందుకనగా నీవు చూచుతున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును. చదువుదామా అందరం కలిసి? అందరికి ఆకలేస్తున్నట్టుంది, ఒక్క నిమిషం చదువుదాం చూడండి. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను, మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింప చేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించుము, అది నీకిచ్చేదనని అబ్రహాముతో చెప్పాడు. అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. దేవుడు ఆశీర్వదించాడు. విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టాక తన జీవితంలోంచి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మాటి మాటికి పిలువబడి పిలువబడినటువంటి వారు అంటున్నాడు. మనం పిలువబడినటువంటి వారు, అందరిని పిలవల దేవుడు, కొందరినే పిలిచింది. రక్షణ అందరికి ఉంది కానీ పిలుపు అందరికి లేదు. యోహాను సువార్తలో కూడా దేవుడు ఎవరిని ఆకర్షిస్తే వాళ్ళే వస్తారని రాయబడింది. మనం ఎంత ప్రయత్నించినా చాలా మంది రారు కదా, ఎంత చెప్పినా సువార్త రారు. దేవుడు ఎవరిని ఆకర్షిస్తే వారే వస్తారు. మన పేరు జీవగ్రంథంలో రాయబడి ఉందంట. మన అల్ఫా ఒమేగా అయినటువంటి దేవుడు పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు ఆయనకి. ఎవరు ఉంటున్నారు, ఎవరు ఉండబోతున్నారు, ఎవరు ఏం చేయబోతున్నారు కదా, అన్ని విషయాలు తెలుసు. ఉత్తదే మానవ ప్రయత్నం. ఎప్పుడైతే విడిచిపెట్టి వెళ్ళిపోయాడో దేవుడు ఏం చేశాడు? అబ్రహామును ఆశీర్వదించాడు. నాలుగు దిక్కులకి నడవమన్నాడు. నువ్వు ఎంత దూరం నడిస్తే అదంతా నీదే అన్నాడు. దాని వెడల్పు దాని పొడుగు లెక్కేసుకో అన్నాడు. చూసారా దేవుడు ఎంత ఆశీర్వదించాడు అబ్రహాము. ఎందుకంటే అబ్రహాం వెయిట్ చేశాడు. దేవుడిచ్చే ఆశీర్వాదం కొరకు ఏం చేశాడు? వెయిట్ చేశాడు. చాలాసార్లు ఆ వెయిటింగ్ టైంలో మనం కోల్పోతూ ఉంటాం, మన విశ్వాసాన్ని కాపాడుకోలేకపోతుంటాం.
ప్రభు కొరకు నమ్మకంగా జీవించలేకపోతుంటాం. ఎందుకంటే ఆ ప్రయాణంలో మనకేం కనిపిస్తున్నాయంటే ఒక్కోసారి రమ్యమైనవి కనిపిస్తున్నాయి, ఒక్కోసారి బంధుత్వం లాగుతుంటది, ఒక్కోసారి ఆస్తి లాగుతుంటది, ఒక్కోసారి బలం లాగుతుంటది వెనక్కి. కానీ అబ్రహాం వాటన్నిటికీ ఏం జంకలా. పోతే పో అన్నాడు, పోతే పో, అట్లాంటివి పోతే పోని, నీ అలవాట్లు పోతే పోని, నీ ఆరోగ్యం పోతే పోని. కానీ ప్రభు కొరకు నిలబడినప్పుడు దేవుడు తిరిగి వాటన్నిటినీ ఇచ్చాడు. అబ్రహా యోబు కూడా ఏమన్నాడంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకోనేను అన్నాడు. అదే విశ్వాసం. ప్రభు మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఏదో ఒక సంవత్సరం పోయిందని, ఏదో ఒక సంవత్సరం ఏం చేయలేకపోయామని, ఏదో ఒక లక్ష అప్పు వచ్చిందని విశ్వాసాన్ని పోగొట్టుకుంటే ఎట్లా? మనం చేసినటువంటి పనులు ఏమయ్యాయి? మనల్ని మనం సరి చేసుకుందాం. ఏ లోటుపాట్లు ఉన్నాయో, ఏది విడిచిపెట్టాలో. అబ్రహాము విడిచిపోయి, లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత అని రాయబడాలి. ఏది మనం విడిచిపోవాలో ఆలోచనలు కలిగి ఉండండి. ఏది విడిచిపోవాలో. అబ్రహాముకి అప్పుడే ఆశీర్వాదం వచ్చింది. నువ్వు ఎక్కడికి నడుస్తావు నడు, నీ సంతానం రేణువుల వలె చేస్తానన్నాడు. రేణువులు లెక్కిస్తే నీ సంతానాన్ని కూడా లెక్కించినట్టే అన్నాడు. నీ సంతానాన్ని అలా ఎవరికి బిడ్డలు లేనటువంటి ఒక వ్యక్తికి ఎటువంటి ఆశీర్వాదం వచ్చిందో చూడండి. దేవుడు నిజంగానే ఈ దినం ఎంత మంది ఉన్నారో అబ్రహాం సంతానం, శారీరకంగా ఆత్మీయంగా ఎంతో మందికి తండ్రిగా పిలువబడుతున్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడు. ఈ దినం దేవుడు నీతో మాటిస్తున్నాడు, నాతో మాటిస్తున్నాడు. అటువంటి ఆశీర్వాదం మనకుంది. మనం విడిచిపెట్టవలసినటువంటి విడిచిపెట్టాలి, ప్రభు కొరకు నిలబడాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. చాలాసార్లు ఆశీర్వాదం పొందిన తర్వాత ఏం చేస్తామంటే ప్రభువును వదిలిపెట్టేస్తాం. అవసరం తీరిన తర్వాత కదా, అవసరం తీరిన తర్వాత వదిలేస్తుంటారు. కానీ అబ్రహాం ఏం చేశాడంటే ఆ మమ్రే దగ్గర, ఆ సింధూర వృక్షం దగ్గర తిరిగి ఏం చేశాడు? యెహోవాకు బలిపీఠం కట్టాడు. తిరిగి ప్రభు సన్నిధికి వచ్చి స్తుతించాడు. తిరిగి ప్రభు సన్నిధికి వచ్చి ఆ మొక్కుబడిని చెల్లించాడు. తిరిగి ఆయన సన్నిధిలో ఆరాధించాడు. ఈ దినం దేవుడు చాలాసార్లు బ్లాక్ బ్యాక్ స్లైడర్స్ అయిపోయి ఉన్నాం. ప్రభువుని విడిచిపెట్టినటువంటి పరిస్థితి, తిరిగి పాత జీవితానికి అలవాటు అయిపోయినటువంటి పరిస్థితి, పాత మాటలు, పాత చేష్టలు కదా. బాప్తీసం తీసుకున్నప్పుడు మన విశ్వాసం ఎలా ఉంది, ఈ రోజు మన విశ్వాసం ఎలా ఉంది చెప్పుకోవడానికి ఎవరన్నా అడిగితే పది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలు చెప్పుకుంటున్నాం. ఎక్కడ మన విశ్వాసం? ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ విశ్వాసం ఏమవుతుందో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అబ్రహాము అలా విశ్వాసంలో నిలబడబట్టి దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించాడు, ఆయన బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదించాడు. ఆయన జీవించినంత కాలము ఆయన గొప్పవాడిగా చేశాడు. ఆయనకి ఏది లోటు ఉందో ఆ లోటుని పూరించాడు దేవుడు.
తిరిగి వచ్చినటువంటి అబ్రహాము బలిపీఠము కట్టాడు. నీకు నాకు కూడా అటువంటి బాధ్యత ఉంది. ప్రభువును స్తుతించాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రతి ఆదివారం ఆయన సన్నిధికి చేరి రావాల్సినటువంటి బాధ్యత ఉంది. మందిరం ఎత్తుక్కొని మందిరానికి రావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆరాధన చేయవలసినటువంటి బాధ్యత ఉంది. రొట్టె విరవాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రభు ఇచ్చినటువంటి ఆయన నిబంధనలో పాలు పొందులు పొందాల్సినటువంటి బాధ్యత ఉంది. మన నిరీక్షణని కాపాడుకుంటూ ఆయన రాకబడిలో ఎత్తబడేటువంటి గుంపులో మనమందరం ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక.